కాంగ్రెస్ను గెలిపించి తప్పు చేశామని telangana సమాజం అంతర్మదనంలో పడింది. నెల రోజులకే రేవంత్ రెడ్డి సర్కారుపై ప్రజా వ్యతిరేకత తీవ్రమైంది.
రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయగానే దివ్యాంగురాలు రజనికి ఉద్యోగమిస్తూ సంతకం చేశారు. పాదయాత్రలో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి తీరా గెలిచాక కాంట్రాక్టు ఉద్యోగం కట్టబెట్టి దానికే మీడియాలో డబ్బా కొట్టించుకున్నారు. ప్రగతి భవన్ పేరును పూలే భవన్ గా మార్చుతున్నామని ప్రకటించి రాత్రికి రాత్రి మళ్లీ ప్రజాభవన్ గా మార్చి బీసీలను మోసం చేశారు. ప్రజాపాలన అంటూ ప్రజా దర్బార్ నాటకానికి తెరతీసి ఆరంభ శూరత్వం ప్రదర్శించారు. గత brs ప్రభుత్వం అప్పులు చేసిందని విమర్శలు చేసిన కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే అప్పుల వేటలో పడింది. ఇందిరమ్మ రాజ్యం వస్తుందని 6 గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ మోసం చేసింది. రైతులకు 2 లక్షల రుణమాఫీ, మహాలక్ష్మి స్కీమ్లో మహిళలకు నెలకు 2,500 రూపాయలు, రైతు భరోసా కింద ప్రతి ఏటా ఎకరాకు 15,000 రూపాయలు, 500కే గ్యాస్ సిలిండర్, ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల ఆర్థిక సహాయం, వృద్ధులకు 4,000 పెన్షన్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 6 గ్యారంటీలే కాకుండా మేనిఫెస్టోలో మరో 412 వాగ్దానాలు ఇచ్చింది కాంగ్రెస్.
గవర్నమెంట్ వచ్చి నెల కాలేదు, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వద్దు పాబోయ్ అంటున్నారు ప్రజలు.
సార్ రోజు 100 రూపాయలు కొనుక్కోపోవాలంటే చచ్చిపోతున్నాం. గ్యాస్ కొట్టియాలి. మొన్న 10,000 అడుక్కొని ఫైనాన్స్ కట్టిన, ఇంకా నాతో చేతనైతలే.
రోజులో పదుల సార్లు కరెంటు కట్ అవుతుంది. వ్యవసాయానికి ఇచ్చే ఉచిత విద్యుత్లో కోతలు పెడుతున్నారు. అనునిత్యం కరెంటు పోతూ ఉండడంతో రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నిన్న పొద్దున్న 9 గంటలకు ఇచ్చాడు, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు రానే రాలేదు. మోటార్ కాలిపోయింది, మళ్ళీ తీసుకుపోయినా దించడం.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన నెక్స్ట్ కరెంటు పోయింది మా ఏరియాలో, 24 అవర్స్ పోయిందబ్బా.
మొత్తం మీద నెల రోజుల పాలనలోనే రైతులను, మహిళలను, వ్యాపారులను, నిరుద్యోగులను, ఆటో కార్మికులను ఇలా అన్ని రంగాలను దగా చేసింది. ఒక్క నెలలోనే పరిపాలన ఇలా ఉంటే 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంటుందో అని ఆందోళన పడుతున్నారు.